హాయ్ అండి, నమస్తే. క్రిస్పీగా, క్రంచీగా, మెత్తగా, నోటితో కొరికినప్పుడు క్రిస్పీగా, తిన్నప్పుడు మెత్తగా, హాయిగా, కమ్మగా, అలాగే టేస్టీగా, ఎంతో టేస్ట్తో కూడిన పెసర గారెలు. ఈ గారెల్లోకి పల్లీ చట్నీ అలాగే కారం, కొబ్బరి కారంతో తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. స రాత్రంతా పెసరపప్పుని నానబెట్టుకొని అలాగే ఉదయాన్నే దాన్ని శుభ్రం చేసుకోవాలి. ఎలా అంటే ఇలా బాగా పిసికేసి కడిగేసి చక్కగా నీళ్ళు వడపోసుకొని వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ మిక్సీ తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లము, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, సాల్ట్, అలాగే కరివేపాకు, సాల్ట్ తగినంత వేసుకోవాలి. అలాగే తర్వాత వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత నూనె బాండీలో వేసుకొని దాన్ని హీట్ అయ్యాక ఒక్కొక్క గారె వేసుకోవడమే. ఇలాగ తడిగుడ్డ తడి క్లాత్ మీద ఒక్కొక్క గారె వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే అన్నమాట. మేము వచ్చేసి వేయించడానికి శనగ నూనె వాడుతున్నాం. అందువల్ల కూడా గారెలు చాలా టేస్టీగా వస్తాయి. ఆయిల్ ఆయిల్ అనేది అప్పుడప్పుడు మనం రివర్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక దాని తర్వాత ఒకటి వాడుతూ ఉండాలి, అప్పుడే ఆరోగ్యానికి మంచిదన్నమాట. సన్ఫ్లవరు అలాగే శనగ నూనె మారుస్తూ వాడుకోవాలి. ఇవన్నీ మెత్తటి మెత్తగాను అలాగే కొరికినప్పుడు క్రిస్పీగా వస్తాయి అన్నమాట గారెలు. ఇలా లడ్డూలాగా చేసుకొని తడిగుడ్డ మీద వేసుకొని చేసుకోవడమే ఒక్కొక్క గారె. ఇలాగ రానప్పుడు మనం ఇలాగ వేసుకోవడం రానప్పుడు మనం వచ్చేసి టీ ఫిల్టర్ ఉంటాయి కదా, దాని మీద కూడా వేసుకొని చేసుకోవచ్చు గారెలు. చాలా టేస్ట్తో కూడిన పెసరగారెలు అను అండ్ ఇవి చాలా హెల్దీ అన్నమాట. పెసరగారెలు పెసరపప్పుతో ఏమైనా చేయొచ్చు. బాగా కాలాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి తింటుంటే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఇదేంటంటే పెసరపప్పు చాలా హెల్దీ అన్నమాట. పెసర గారెలు కానీ, పెసర అట్లు కానీ, అలాగే పెసర బోండాలు అన్నీ చాలా వేసుకుంటారు చాలామంది. ఇవైతే చాలా టేస్ట్ అన్నమాట. అలాగే ఇవి మనం వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకొని చట్నీ, పల్లి చట్నీతో సర్వ్ చేసుకుందాం. Thank you అండి చూసినందుకు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.